సాయంకాలం పూట మస్తు వర్షం కొడుతుందండి ఈరోజు. దానికి తోడు ఇక chapati తినబుద్ధి అయింది. వేడి వేడి మంచిగా గరం గరం తినొచ్చు కదా అని మంచిగా ఒక 7-8 చపాతీలు చేసుకున్నామండి. చేసుకొని దానికి కాంబినేషను పెసరపప్పు చేసినామండి. హైలైట్ ఉన్నది పెసరపప్పు. ఏం లేదు, మామూలుగా నీళ్ళలో ఇంత నానబెట్టుకొని ఒక ఉల్లిగడ్డ 4-5 పచ్చిమిర్చి కోసుకొని మంచిగా పొయ్యి మీద పెట్టుకొని ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని 2 పావులంత ఆయిల్ వేసుకొని తాలింపులు వేసుకొని అందులోనే పప్పు వేసుకొని మంచిగా వాటర్ పోసుకొని ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకొని మంచిగా ఉడికేదాకా చూసుకొని ఉడికిన తర్వాత మంచిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకొని మంచిగా ఆరాం జామ్ జామ్ తింటే హైలైట్ ఉంటుందండి. ఆహా, వేడి వేడి పొగలు వెళ్తున్నాయండి. రైస్ chapati ఈ వర్షానికి వేడి వేడి తింటుంటే ఆహా, ఆ రుచి వేరు, ఆ టేస్ట్ వేరు, హైలైట్.